కుటుంబ సభ్యులకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రామనేపల్లి నుంచి అక్కగారు మొదలు పెడితే ఈ టయానికి ఇంత సమయం పట్టిందంటే గ్రామాల్లో జనాలు తండోపతండాలుగా వచ్చి ఇంత స్వాగతం పలుకుతున్నారంటే రాప్తాడు నియోజకవర్గంలో జరగబోయే ఎలక్షన్స్ లో జూన్ నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖున అక్కగారు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు. యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు. నామినేషన్ లేకపోతే ఆల్రెడీ అక్క ఆ రోజు ముప్పై ఐదు గెలిస్తే మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మేనిఫెస్టో ఇస్తే మన ఇరవై వేల మెజార్టీతో మళ్ళీ కూడా యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నాం. ఒకసారి ఆలోచన మిత్రులారా, ఇక్కడికి వచ్చేసేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా కాలం లేదు. ఈరోజు ఈరోజు రెండో తారీఖు పదకొండు రోజులు మాత్రమే సమయం ఉన్నది. మీరంతా కూడా ఆలోచన చేయాలా? ఇంటికి పోయిన తర్వాత మనం ఈరోజు మీటింగ్ పోయినాం, మనం ఏం చేయాలా? నేను ఇక్కడ వచ్చిన దానికే గ్రామ రాప్తాడు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో నేను ఎవరైతే నాకు పరిచయం ఉంటారో, నాకు ఎవరైతే ఫోన్లో టచ్లో ఉంటారో, ఎవరైతే బంధువులు ఉంటారో వాళ్ళందరినీ ఒకసారి పరిశీలించుకోండి. ఎందుకంటే చాలా సమయం తక్కువ, చాలా సమయం తక్కువ ఉంది. మన పిల్లలు ఉద్యోగస్తులు ఎక్కడున్నారు, మన వాళ్ళు మిలిటరీలో ఎవరున్నారు, వాళ్ళందరినీ కూడా ముందుగా గ్యాదర్ చేసుకోండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చేసిన వాళ్ళు మీరు అక్కగారు స్వాగతం పలికేదని కాదు, ప్రతి ఒక్కరూ కూడా స్థానిక తిరుమల మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఐదు ఓట్లు వేయాల. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రజానికి ప్రతి ఒక్కరు కూడా మహిళలు కావచ్చు, పెద్దలు కావచ్చు, నా సోదరులు కావచ్చు, యువత కావచ్చు, ముఖ్యంగా మీరందరూ కూడా ఈ పని చేస్తే మన అక్కగారు యాభై వేలు పైసలుగా మెజార్టీ గెలుస్తారు. అక్క, మా ఊరి నుంచి కూడా మేము మీ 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 అభిప్రాయాలు, మీ మంచితనము బట్టి మా గ్రామంలో పెద్దలందరూ కూడా మీ సమస్యల్లో ఎన్నంటే ఎప్పుడూ ఉంటాం. మేము ఏనాడు కూడా గ్రామంలో కక్షలు కారణాలకు ఎప్పుడు పోము. కానీ మాకు కావాల్సిందేమి ప్రజానికం కావాలా, మాకు ఎస్సీలు కావాలా, బీసీలు కావాలా, మాకు అందరూ సమానమే. మా గ్రామంలో మేము నడుస్తున్నటువంటి పెద్దలు ఏనాడు కూడా మాకు మాకు నేర్పిన బుద్ధి ఇదే. మేము ఏనాడు కూడా మాకు ఎస్సీలు మొత్తం బీసీలు అందరూ కలుపుకొని పోయే తత్వం మాది. ఈరోజు మా ఊర్లో నేను మా మొన్న కొంతమంది దుష్ట శక్తులు కూడా నాకు ఎన్నో అడ్డడుగులు చేసినా కూడా నాకు దైవంతో సమానమైన పెద్దలు నన్ను ముందు తీసుకొస్తే ఈరోజు కొన్ని శక్తుల వల్ల ఓడిపోయినా అంతేగాని భవిష్యత్తులో ఏనాడైనా కూడా మనకి ముందుకు తీసుకుని ఆదరిస్తారని మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తారని కోరుకుంటున్నా. కానీ అక్క, మా ఊర్లో రజక సోదరులు ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా ఎంతో మంది కూడా ప్రభుత్వాల కింద ఇచ్చినాము. అక్క, మీకు కూడా మీకు అవకాశం మిమ్మల్ని కోరుతున్నాం. రజక సోదరులందరికీ కూడా మాకు ధోబిఘాట్ కట్టాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ సందర్భంగా మీరు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.